చాలాసార్లు ఆయన యెరూషలేముకు వెళ్ళారు ఆయన జీవించినటువంటి కాలంలో. కానీ ఈసారి యెరూషలేముకు వెళ్ళటానికి ఆయన ప్రత్యేకంగా గాడిద పిల్లను ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పటికీ లోకానికి ఆశ్చర్యకరంగా ఉంటుంది, రాజులు గుర్రాలు ఎక్కి వస్తారు, గుర్రం ఎక్కి వెళితే ఘనత, అమ్మో వాడు గుర్రం ఎక్కి వస్తున్నాడు అంటారు. కానీ యేసు గాడిదను కోరుకున్నాడు. గాడిదను ఎక్కి యెరూషలేముకు ఆయన ప్రవేశించాడు. ఈ గాడిద మానవునికి సాదృశ్యం. మానవుని స్థితి కడు దీన స్థితి. ఒక గాడిద ఎంత దీనమైందో ఒక మనిషి జీవితం కూడా అంత దీనమైంది. ఇలాంటి మనుషులను దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు కనుకనే తన కృపను బయలుపరుస్తున్నాడు. చూడండి, మార్కు సువార్త ఈ పదకొండవ అధ్యాయము, అలాగే మత్తయి సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయంలో, లూకా సువార్తలో, యోహాను సువార్తలో ఈ సందర్భాలు మనం చూస్తాం. ఆ మూడు సందర్భాల్లో యేసు గాడిదను గాడిద పిల్లను ఎక్కి వచ్చాడు రాయబడదు. కానీ ఇక్కడ మాత్రం ఆయన గాడిద పిల్లను ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనంలో, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశించగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడును కూర్చుండలేదు, దాన్ని విప్పి తోలుకొని రండి. ఎవడైనాను మీరెందుకు ఎలాగ చేస్తున్నారని మిమ్మల్ని అడిగిన యెడల అది ప్రభువుకు కావలసినదని చెప్పుడి. తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపాడు. వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడింది. దానిని విప్పుచుండగా అక్కడ నిలిచున్న వారిలో కొందరు, మీరేమి చేయుచున్నారు, గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్లు యేసు ఆజ్ఞాపించినట్లు ఆ, ఆ, ఉమ్.
వారితో చెప్పగా వారు పోనిచ్చిరి. వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకుని వచ్చి తోలుకుని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా
యేసు నొద్దకు తోలుకుని వచ్చి తమ బట్టలు దాని మీద వేయగా ఆయన దాని మీద కూర్చుండెను.
ఆయన దాని మీద కూర్చుండెను.
హల్లెలూయా. గమనించారా? తన శిష్యులకు యేసు ప్రభు వారు ఏమైతే ఆజ్ఞాపించారో ఆ ప్రకారంగా బేత్పగే బేతని అనే గ్రామాలకు వెళ్ళి ఆ కట్టబడి ఉన్నటువంటి గాడిద పిల్లను విప్పుకొని తోలుకుని వచ్చారు. మానవుని దేవుని స్థితి మనం చూస్తాం. ఇక్కడ కట్టబడినటువంటి ఈ గాడిద పిల్ల యొక్క స్థితి ఎలాగైతే ఉందో అలాగే ఒక మనిషి పరిస్థితి కూడా ఉంది. ఈ గాడిదలో నుండి కొన్ని పాఠాలు మనం నేర్చుకోవాలి. కొన్ని విషయాలు, ఏడు విషయాలు చెప్తాను క్లుప్తంగా, శ్రద్ధగా మీరు ఆలకించి దేవుని మాటల్లో గ్రహించాలని కోరుతున్నాను. ఇది గాడిద డెక్కలు చీల్చబడిన జంతువు కనుక అపవిత్రమైంది. చాలాసార్లు చెప్పాను మీకు, ధర్మశాస్త్రంలో మనకు కనబడుతుంది కదా, ప్రతి జంతువు తొలుచూలు పిల్లను దేవునికి సమర్పించాలి. కానీ గాడిద తొలుచూలు పిల్లను దేవునికి ఇవ్వకూడదు. అది తర్వాత మీకు చెప్తాను, ఆ విషయం చెప్తాను. ఇది ఎలాగైతే డెక్కలు చీల్చబడకుండా అపవిత్రమైనదిగా ఉందో, అలాగే ప్రతి మానవుడు కూడా పాపము వలన అపవిత్రుడిగా ఉన్నాడు, పాపంలో జీవిస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏముందంటే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. For all have sinned. అందరూ పాపులు, and come short of the glory of God. వాడు దేవుని మహిమను పోగొట్టుకుంటున్నారు, పొందలేకపోతున్నారు. దేని వలన? పాపం వలన. పాపము వలన వచ్చు జీతము మరణం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిత్య జీవము. దేవుని స్తోత్ర. పాపి మనిషి, గాడిద అపవిత్రమైనది, అపవిత్రమైనటువంటి జంతువు. రెండవది, గాడిద ఇల్లు అరణ్యముగా కనబడుతుంది. దేవుని బిడ్డలారా, గాడిదలు నివాసం చేయడానికి ప్రత్యేకంగా వాటి కోసం ఏ షెడ్లు వేయరు. గేదెలకు, ఆవులకు, గొర్రెలకు, మేకలకు, బర్రెలకు వాటికి ఒక ప్రత్యేకమైన షెల్టర్స్ ఏర్పాటు చేస్తారు. కానీ గాడిదలకి ఎవరు కూడా షెడ్లు వేస్తారా? గాడిదలు కట్టేసి పాకల్లో పెడతారా? ఏంటి అందరు ఇక్కడే ఉన్నారా? వింటున్నారా? కబుర్లు ఆడుకుంటున్నారా?
గాడిదలకి షెడ్లు ఏమో చూస్తారు ఎక్కడన్నా? వారు కూడా దాన్ని అసలు దాన్ని ఎవరు కట్టరు, ఊరి మీద వదిలేస్తారంతే, ఎవరు కట్టరు. ఈ గాడిద ఆ స్థితిలో మనకు కనబడుతుంది. దీని ఇల్లు అరణ్యంగా కనబడుతుంది. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, ఇరవై రెండు ఇరవై నాలుగులో అరణ్యమునకు అలవాటు పడిన అడవి గాడిద. అడవి గాడిద దేనికి అలవాటు పడ్డది? అరణ్యమునకు. అది దాని కామాతురత వలన గాలి పీల్చును.
కలుసుకొనున్నప్పుడు
కలుసుకున్నప్పుడు దాన్ని తెంపగలవాడు ఎవడు?
దాని వెదకు
దాని వెదకు గాడిదలలో ఏది అలసి ఉండదు, దాని మాంసములో అది కనబడదు.
దాని మాంసములో కనబడదు.
మొండిది అరణ్యానికి అలవాటు పడినటువంటి గాడిద, గాలిని పీల్చుకుని బ్రతికే గాడిద. ఇంకొక మాట చూడండి, యోబు గ్రంథంలో, యోబు గ్రంథము ముప్పై తొమ్మిది ఐదు ఆరు వచనాల్లో, ఐదారులో, అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చిన వాడెవడు? అడవి గాడిద కట్లను విప్పిన వాడెవడు?
నేను అరణ్యమును దానికి
నేను అరణ్యమును దానికి ఇల్లుగాను, ఉప్పు పర్రగా పర్రను దానికి నివాస స్థలముగాను నియమించి తిని.
కర్రను నియమించితిని.
గమనించారా? అరణ్యము దానికి ఇల్లు, ఉప్పు పర్ర దానికి నివాస స్థలం. ఎవడు దాన్ని స్వేచ్ఛగా పాలిస్తాడు? ఎవడు దాన్ని కట్లు విప్పుతాడు? ఒక మనిషి గాడిదకి పోల్చబడ్డాడు. ఈ గాడిద ఆ నివాసము అడవిగా మనం చూస్తున్నాం. అడవిలో నివసిస్తున్నటువంటి గాడిదగా మనం చూస్తున్నాం. మానవుడు కూడా అంతే, లోకమనే అరణ్యంలో జీవిస్తున్నాడు. ఈ లోకమనే అరణ్యంలో శ్రేష్టమైనది ఏది కూడా లేదు. ఆత్మీయ జీవితానికి సరిపడే విషయం ఏది లేదు. ఆత్మీయ జీవితాన్ని బాగు చేసే సంగతి ఈ లోకంలో ఏది కూడా లేదు. కానీ మనిషి లోకాన్ని ప్రేమిస్తున్నాడు, లోకములో ఉన్న పాపాన్ని ప్రేమిస్తున్నాడు. యోహాను భక్తుడు ఏమన్నాడు? లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబమును తండ్రి వలన కలిగినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోక సంబంధమే. These all belongs to the world.
లోకం. ఈరోజు క్రైస్తవులు కూడా లోకాన్ని ప్రేమిస్తున్నారు. లోకాన్ని ప్రేమిస్తున్నారు కనుకనే దేవుని సహవాసాన్ని, సన్నిధిని ప్రేమించరు. క్రమముగా ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళాలనేటువంటి బుద్ధి ఉండదు. ఎందుకంటే చాలా మంది రక్షణ పొందిన గాడిద స్వభావం. ఏ స్వభావం? గాడిద, మొండి, జగముండి, తిరుగుబాటు చేసేది గాడిద. మార్పు చెందని ప్రతి మనిషి, హృదయాన్ని మార్చుకున్న ప్రతి మనిషి గాడిదకు పోల్చబడ్డాడు. గాడిద స్వభావం. ఎన్ని ఆదివారాలు దేవుని సన్నిధికి దూరంగా జీవిస్తారు, అది వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ కలిగిస్తుందో. దేవుని సన్నిధికి మానేసి ఆదివారం నాడు లోకంలో తిరగటం అస్సలు అసలు బ్రతకరండి క్రైస్తవుడు. బ్రతకాడా? చావాలి విషం దాగి. చే, ఎందుకు వచ్చింది బ్రతుకు? చర్చికి వెళ్ళకుండా ఎందుకు నా బ్రతుకు, నా జీవితం ఇది? చావాలి. సిగ్గు లేదు వీడికి, సిగ్గు ఉండదు. చర్చికి వెళ్ళడం ఒకటే, సిగ్గు లేకుండా కానీ నాలుగు వారాలకు ఐదు వారాలకు వచ్చేస్తారు. అంత బడాయిగా వాళ్ళు పోజులు ఇస్తారు. మారు మనసు ఉండదు, జీవితాలు మారవు. గాడిద, దాని నివాసం అరణ్యం, ఉప్పు మర్ర, సారము లేనిది, మేతలేని భూమి, అడవి. అడవిని ప్రేమించేవాడు, లోకాన్ని ప్రేమించేవాడు, దేవుని కార్యానికి దూరంగా జీవించేవాడు, దేవుని కార్యాన్ని అలక్ష్యం చేసేవాడు గాడిదలకు పోలిక కనబడుతున్నారు. గాడిద ఇల్లు, దాని నివాస స్థలము అడవి, అడవి. మూడవది, ప్రభువు కోరుకున్న గాడిద సాధు చేయబడ్డారు. దేవుని బిడ్డలారా, యేసు దగ్గరికి వచ్చినటువంటి వాడు సాధు చేయబడాలి. ప్రభు చెప్పారు, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడిని కనుక నా యొద్దకు వచ్చి నా కాడిని ఎత్తుకుని నేర్చుకో. యేసు దగ్గరకు వచ్చిన మనుష్యుడు సాధు చేయబడాలి. ఎన్ని బోధలు విన్నా, ఎంత ప్రార్థన చేసినా నువ్వు సాధువు కాకపడిపోతే, నువ్వు మార్పు చెందకపోతే, నీ హృదయంలో సాధుత్వం కలగకపోతే, నీ హృదయము ఈర్ష్యతో, గర్వముతో, మోసముతో, తిరుగుబాటుతో నిండి ఉంటే The donkey better than you. నీకంటే గాడిద మేలు. ఒక్కొక్కసారి గాడిదన్న మాట వింటది కదా, ఆ గాడిదని పెంచుకున్న యజమానుడు ఎందుకంటే బరువులు మోయిస్తాడు కదా, వాడు మాట వింటది. ఆ ఊర్లో ఎక్కడున్నా సరే దాన్ని వెతికి తీసుకొచ్చినప్పుడు వాడు వెనకాల వస్తాడు. దాని మెడ మీద, దాని భుజం మీద బరువులు వేసినప్పుడు మోస్తుంది. కానీ సంఘం ఉన్న క్రైస్తవుడు ఏ బరువు మోయటానికి ఇష్టపడ్డు, దేవుని వాక్యానికి లోబడడు, వాక్యాన్ని ప్రేమించరు, వాక్యానుసారంగా జీవించరు. పదకొండు రెండు ఏముంది? మార్కు సువార్త పదకొండు రెండులో దాని మీద ఏ మనుష్యుడు ఎప్పుడునూ కూర్చుండలేదు, ఎప్పుడు కూర్చోలేదు. గాడిద స్వభావం మొండిది, మనిషి మొండోడు, తిరస్కరిస్తాడు, దేవుని మీద తిరుగుబాటు చేస్తాడు. దైవజనుడు చెప్పే మాటలు, దైవజనుడు చేసే ప్రార్థనలు వాడికి ఇష్టం కావు. అటువంటి మనిషిని దేవుడు కోరుకుంటున్నాడు, మొండి వాడిని. యోబు గ్రంథం ముప్పై తొమ్మిది ఏడులో ఒక మాట ఉంది. ముప్పై తొమ్మిది ఏడులో పట్టణపు కోలాహలములను అది తిరస్కరించును, తోలువాని కేకలను అది వినదు. పట్టణంలో ఎలాంటి కోలాహలం జరుగుతున్నా గాడికి ఏం అక్కర్లేదు. దాన్ని తోలేవాడు ఎంతటి కేకలు వేస్తున్నా, తోలేవాడు పాస్టర్ గారు, పాస్టర్ గారు ఎంత అరిచినా లెక్కలేదు. ఈ గాడిద అపవిత్రమైంది, కానీ వెల చెల్లించాడు యేసయ్య. ఈ గాడిద బదులుగా యేసయ్య ఆ స్థలంలోకి వచ్చి బలైపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇగో యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదిలో మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల. మనందరి పాపాన్ని మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్ల. మనం ఉండవలసిన స్థానంలో మనకు బదులుగా బలి అయిపోయి మనలను విడిపించిన గొర్రె పిల్ల. హల్లెలూయా. అర్థముందండి మట్లా దూరానికి. అది ప్రభువుకు కావాలి. లార్డ్ వాంట్స్ it. ప్రభు కావాలి, నీవు ప్రభు కావాలి, నేను ప్రభు కావాలి, మనందరము ప్రభు కావాలి. మనందరిని విడిపించడానికి ఆయన శిలువలో గొర్రె పిల్లగా బలైపోయాడు, రక్తం కార్చాడు, మనం విడిపించాడు. మరి మన పరిస్థితి ఎలాగుంది? ఎలాంటి స్థితిలో ఉంటున్నాం మనం? ఇంకా అదే స్వభావంలో ఉంటున్నామా?
యేసు నీ కొరకు చేసిన త్యాగాన్ని తెలుసుకొని పశ్చాత్తాపపడి, ప్రభువా ఇప్పుడు నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నానయ్యా, నీ కొరకు నేను బ్రతుకుతాను, ఇక మిగిలిన జీవితం నాకు వద్దు, నీ కోసం ఖర్చు పెడతానయ్యా, నీకు ఇష్టంగా జీవిస్తానని తీర్మానం చేయగలవా? నువ్వు తీర్మానం చేసే కనుక ఒక క్షణం మోకరించండి, కళ్ళు మూసుకోండి, అడగండి ప్రభువుని, ప్రభువా ఎంతవరకు ఎలాగో నేను జీవించాను, ఈ వాక్యం ఉన్న తర్వాత నా జీవితం కూడా గాడిదకు పోల్చబడ్డది. నా